ఫ్రెండ్స్, ఇదైతే రాక్ సాల్ట్ కొబ్బరి చెట్టు కోసం తెచ్చాము. కొబ్బరి చెట్టుకి మొదట్లో వేస్తే మనకి కొబ్బరి పూత వస్తుంది కదా, పూత రాలకుండా ఉంటుంది అనమాట. సో దీనిలో ఉండే లవణాలన్నీ కూడా కొబ్బరి చెట్టుకు వెళ్ళి బాగా యూజ్ అవుతుంది. మాకు ఇంతకు ముందు ఒక చెట్టు ఉండేది, ఇంతకు ముందు కాదు ఇప్పుడు కూడా ఉంది. దానికి అలాగే చాలా పువ్వు వచ్చి ఇంకా రాలిపోయేదన్నమాట. సో అప్పుడు మేము నా ఛానల్లో ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది నేను అప్పుడు ఇలా గడ్డుప్పు తెచ్చి వేసాము. ఇప్పుడు ఎంత మంచిగా కొబ్బరి బొండాలు వచ్చి చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇంకో చిన్న చెట్టు ఉంది కదా, దీనికి కూడా వేస్తాను.
మేము ఉండేదైతే హైదరాబాద్లో. హైదరాబాద్లో అంటే మరి కూకట్పల్లి, మాదాపూర్ అలాంటి ఏరియా అయితే కాదండి, ఒక చివరకు ఉంటాము. సో మాకేంటంటే అన్నీ కూడా ఇండివిజువల్ హౌసెస్ లాగా ఉండి మంచిగా ఉంటుంది అనమాట. ఇరుకిరుగ్గా అయితే ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మా ఇంటి ముందు ఒక 2 కొబ్బరి చెట్లు ఉన్నాయి. అవి మున్సిపాలిటీ వాళ్ళు వేశారా లేదంటే మా అత్తయ్య వేశారా అనేది నాకు కూడా ఐడియా లేదు. మొత్తానికైతే 2 ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇలా పురుగులాగా అంటే వైట్ వైట్గా వచ్చేస్తుంది చూడండి, అలా వచ్చేసి అండ్ పూత కూడా రాలిపోయేది. ఒకటో రెండో ఉంటే వాటినేమో మంకీ పీకేసేవన్నమాట. సో అసలు ఎప్పుడు వచ్చేవి కాదు. ఈసారి మాత్రం మాకు ఆ ఉప్పు వల్ల చాలా బాగా పనిచేసిందండి సాల్ట్ వేయడం అనేది. ఈసారి అయితే పూత రాలకుండా, అంటే రాలిపోయినా కానీ ఇంకా ఒకటి రెండు గుర్తులైనా మిగిలాయి మాకు. అదే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే సిటీలో ఉండి కూడా అట్లీస్ట్ ఒకటి రెండు సార్లు అయినా కొనుక్కోకుండా మన ఓన్గా పండించుకున్నాం, మనం తాగితే వాటర్, తింటే కొబ్బరి ఎంత బాగుంటుందో కదా. అందుకని చెప్పి ఈసారి కూడా మళ్ళీ వేస్తున్నాం సాల్ట్. మన నెక్స్ట్ ఆ కొబ్బరి బొండాలు కూడా మేము తీసామండి. ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే మనం ఉప్పు వేయడం అయితే అయిపోయింది చెట్లకి. ఇక్కడైతే చెట్ల చుట్టూ అలాగే వాకిల్లో డిజైన్స్ వేస్తున్నాను కదా, సగంలో అయిపోయింది చూడండి, మళ్ళీ వేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టు కొబ్బరి బొండాలు కాసాయి చూడండి. చూపించి ఇవన్నీ ఒకసారి.
అన్నీ కనిపిస్తున్నాయి, నువ్వే చూడాలి.
అవి ఎన్ని కాసాయి చూసారా? సిటీలో కూడా కొబ్బరి చెట్లు పండిస్తున్నాము. కొడుతున్నాను చూడండి, గెలకొస్తున్నాను.
కుడి చేత్తో కొట్టు, ఎడం చేత్తో కాదు.
అమ్మాలి కదా.
దాని ఒక్కదాన్ని ఆ మొదలుని కొట్టు.
నీ ట్రే అయిపోయింది, ఇంకేమైనా కొట్టాలా? ఇవి
ఇప్పుడే వద్దు.
ఫ్రెండ్స్ చూడండి, కొబ్బరికాయకి తెగులు వచ్చింది. అంటే మనకి పువ్వుల చెట్లకి పురుగు పడితే ఒక వైట్ గా వచ్చేస్తుంది చూడండి, అలా వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఫస్ట్ తీసిన 2 కొబ్బరి బొండాలకు అలా లేదు, చూపిస్తా చూడండి. దీనికి మాత్రమే అలా ఉంది. అంటే నేను కోసినవి అనమాట ఈ రెండు, నా చేతి కనిపిస్తుంది చూడండి. అంటే మా ఆయన అయితే గొడ్డుప్పు రాక్ సాల్ట్ కొని వేస్తామంటున్నారు. ఇంకేమైనా చెయ్యాలా ఒకసారి ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మా ఆయన కష్టపడి కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. ఎందుకు కొడుతున్నారు? దేవుడికి పెడదామన్నా ఆ రెండు పెట్టాలా?
రెండు పెట్టు.
అందులో నీళ్ళుంటే నాకు, నీళ్ళు లేకపోతే నీకు.
నీళ్ళు ఉండవు కొబ్బరికాయలు
అయితే నాకే.
లేతగానే ఉంది. చాకు తీసుకురా.
దాంతోనే పొడి చేసే కన్నం,
వద్దు, కిలుముంది బాగా.
ఏం కాదు, న్యాచురల్గానే ఉంటాయి. అలాగే తాగాలి, అలాగే తినాలి. ఇప్పుడు చూడండి మా ఆయన కొబ్బరి బొండం పొడుస్తారు ఎలా ఉందో.
నువ్వు వంపు, గ్లాస్లో వంపు, గ్లాస్ కాదు చెంబులో వంపు.
మా చెట్టు కొబ్బరి ఇదే ఫస్టా? నేను లేనప్పుడు తీసారా?
అంతేగా. ఫస్ట్ ఇదే.
సరే, ఆల్రెడీ 3 తీసాం కదా, దేవుడికి ఉంచాము 2, ఒకటి మాకు, ఒకటి మా వదినాలకి. ఇదైతే ఇప్పుడు నేను ఫస్ట్ టేస్ట్ చూస్తాను. అందరం సర్దుకుందామా కొంచెం కొంచెం?
లేదు తాగేయాలి, అందులో ఏముంటాయి కదా.
సరే, ఎవరికి వద్దంట, నేనే తాగేస్తాను. తీగుందా? మీ బావ ఉడికిపోతాడు మళ్ళీ ఇవ్వకపోతే.
నువ్వు తాగాక నీకేం కాకపోతే అప్పుడు నేను తాగుతాను.
ఏంటది?
అంటే నువ్వు తాగాక బతుకుంటే తాగుతా.
సరే,
లే ఒకసారి పెట్టి ఫాస్ట్గా తిప్పాలి పెట్టి.
నేను తాగాక నాకేం అవ్వకపోతే అతను తాగుతారంట. ఇది నేచర్ అబ్బా, ఇదేం చెయ్యదు. బయట పడిపోతున్నాయి
లేదు కింద గారేస్తుంది.
తింగర పుచ్చి. నేను అందుకే తాగేస్తాను అన్నాను కదా.
పెద్ద చేయొచ్చు కదా, అలా కాదు. నువ్వు తాగేస్తే ఎన్ని నీళ్ళు ఉన్నాయో తెలియాలి.
ఇందులో ఇన్ని ఉన్నాయా? ఈ గ్లాస్ ఫుల్గా వచ్చాయి చూడండి, చాలా ఉన్నాయి వాటర్. ఇప్పుడు మేము అందరం షేర్ చేసుకుంటాం అనమాట.
అక్క కోసం నేను కూడా తాగుతున్నా.
తాగు ఆ పైనుంచి.
నీ నోరు కంటే నా నోరు బాగానే ఉంటుంది.
మంచి కొబ్బరి నీళ్ళు విషయం అయిపోతాయి అంతే.
తాగవా? సరే
టేస్ట్ చూడు బాగుంది.
వస్తాను లేరా.
బా అసలు సో బ్యూటీ.
అమృతం.
బయట ఎంత చెత్త దొరుకుతుందని అనుకున్నాను.
సూపర్. ఇందా, ఇదిగో నా ఎంగిల్ తాగితే నీకు పుణ్యం.
బయట ఎన్న అలాగ ఎంత తీయగా ఉన్నాయి చూడు, న్యాచురాలిటీగా ఉన్న పవర్.
వాళ్ళు కొంచెం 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 పిల్లలకి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఎంత తీయగున్నాయో తెలీదు.
బా అవుట్స్టాండింగ్.
ఈ మధ్య కొబ్బరి బొండాలకు కూడా మందులేస్తున్నారు తెలుసు కదా. ఒక బొండంలో 5గురు తాగుతున్నాం కొంచెం కొంచెం షేర్ చేసుకొని.
సరే.
ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Mi Andhra Adapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటివరకు చేసుకోకపోతే. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే నా వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ చేస్తూ ఉంటే బాగుంటుందో కూడా నాకు చెప్తూ ఉండండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.